బీసీ రిజర్వేషన్ పై రెండు రిపోర్ట్లు,
బీసీ రూరల్ అర్బన్లో లోకల్ బాడీలకు వేరువేరుగా రిపోర్ట్లు ఇచ్చిండ్రంట.
పంచాయతీ ఎన్నికల్లో ఫస్ట్ రూరల్ నివేదికనంట పంచాయతీ ఎన్నికల కోసం
అరవై పేజీలతో ఇప్పటికే సిద్ధం, త్వరలోనే సర్కార్కు అందజేత. నివేదికలో వార్డు యూనిట్గా కులాల వారీగా జనాభా లెక్కలు, దాని ప్రకారమే రిజర్వేషన్లకు బీసీ డెడికేటెడ్ కమిటీ సిఫార్సులు.
బీసీ.
ఫిబ్రవరి చివరి వారంలో పంచాయతీ ఎన్నికలు. పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు జరిగే అవకాశం ఉందని నువ్వు అనుకుంటున్నావు ఒకసారి?
అయితే అయితే ఒకటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే పంచాయతీ ఎన్నికలు మార్చి ఫస్ట్ వీక్ లోపు జరుగుతాయి. ఒకవేళ జరగలేవంటే అది ఆ ఆ నెల వచ్చేసి ఎలక్షన్ కాదు, ఎగ్జామ్స్ మంత్ కాబట్టి ఆ నెలలో ఇక పెట్టకపోతే మార్చ్ ఫస్ట్ వీక్ లోపు పెట్టకపోతే మార్చ్లో జరగనట్టే.
ఎలక్షన్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఉంటాయి ఫిబ్రవరి చివరి వారం. ఓకే,
ఏప్రిల్ మేలో నీటి కష్టాలు ఉంటాయి, అంటే ప్రభుత్వం ఎండ ఎండాకాలం కాబట్టి నీ వాటర్ సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ రెండు సంవత్సరా రెండు నెలలు ఏప్రిల్ మే సాహసం చేయకపోవచ్చు ప్రభుత్వం.
ప్రభుత్వం మీద కొంత సాహసం చేయకపోవచ్చు కదా.
ఆ తర్వాత జూన్లో కూడా జరిగే ఒక ఎన్నిక మార్చిలో జరిగితే ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఒకటి జూన్ జూలైలో జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బీసీ రిజర్వేషన్లపై ఒక ఒక గొప్ప విజన్తో Revanth reddy గారు ముందుకెళ్తున్నాడు. ఈ సన్నాసి దళిద్రుడు కేసీఆర్, కేటీఆర్ వీళ్ళంతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై రెండు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ని తగ్గించి ఇరవై ఏడు శాతానికి తగ్గించిన సన్నాసులు వీళ్ళు.
ఓకే ఓకే ఓకే
బీసీలకు అత్యంత అన్యాయం చేసిన చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వంది.
అవును.
బీసీల రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో తగ్గించి నలభై రెండు నుంచి తగ్గించి ఈరోజు దళారులకు, పెత్తందారులకి, వీళ్ళ రాజకీయ నాయకులకు వీళ్ళ కుల అహంకారం ఇలా ఈయనకు ఉంటుంది కదా, ఈ అహంకారం ఎంత దురహంకారం ఉంటుంది కదా.
ఇప్పుడు బీసీల మీద ఎక్కడనో ఎక్కడ లేని ప్రేమ ఒలక పోసుకుంటా మొన్న కవితమ్మ కవితమ్మ ధర్నా చేస్తున్నది.
వాళ్ళ రిజర్వేషన్ తగ్గించిన సన్నాసిని అంటే చెప్పాడు.
మళ్ళీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ ఒక బీసీని పెట్టవచ్చు కదా. గత ప్రభుత్వంలో ఇంటాదులు వీళ్ళు
డ్రామాలు వేయడంలా డ్రామాలు వేయడంలా వీళ్ళు ఎంత దురహంకారులు అంటే ఎంత కుల వివక్ష ఉంటుందంటే వీళ్ళకు. తెలంగాణ ఇప్పుడు హైదరాబాద్లో ఏదన్నా నువ్వు నువ్వు ఇప్పటికీ రాచకొండ అనే ప్రాంతం ఏమన్నా నిన్న హైదరాబాద్ ప్రాంతం మొత్తం చుట్టూ నువ్వు ఎల్బీనగర్ ఈ ప్రాంతం ఆయంత చుట్టూలా రాచకొండ అనే ప్రాంతం ఏమన్నా ఉందా?
లేదు.
రాచకొండ అనే ప్రాంతం పేరు ఎందుకు ఎట్టినంటే ఈయనకి అంత అహంకారం, వీళ్ళకి దురహంకారం. వాళ్ళ వాళ్ళ మూలాలు ఉండాలి, వాళ్ళ చరిత్ర ఉండాలి, వాళ్ళ రాజుల యొక్క చరిత్ర ఉండాలి, వాళ్ళ కులం యొక్క చరిత్ర ఉండాలని చెప్పి ఎక్కడనో నల్గొండ ప్రాంతంలో రాచకొండ ఉంటుంది.
అవును,
ఆ రాచకొండని వెళ్ళినటువంటి ప్రభువులు ఎవరంటే వెలమదొరలు.
వెలమదొరలే.
ఈడు వెలమదొర కాబట్టి ఆ రాచకొండ ప్రాంతం పేరు తీసుకొని వచ్చి రాచకొండ అని ఒక కమిషనరేట్ పెట్టిండు. అంటే ఇంత కులాహంకారం ఉంటుంది ఈయనకు. ఈయన బీసీలకు మేలు చేసిన సన్నాస, బీసీల గురించి మాట్లాడతాడా?
అవును
బీసీల రిజర్వేషన్ తగ్గించిన సన్నాసే నువ్వు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిబద్ధతతోనుంది.
అవును. Rahul Gandhi కూడా
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో మా నాయకుడు Rahul Gandhi గారు కూడా అత్యంత నిబద్ధతతో ఉన్నాడు. ఎన్నికల మేనిఫెస్టో ముందలు పెట్టి అన్నిట్లో కూడా బీసీలకు వాళ్ళ జనాభా ఎంతనో ఆ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇస్తా, రేపు నేను దేశంలో ప్రధాని అయితే లోకల్ బాడీ కాదు సాధారణ ఎన్నికల్లో ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా వాళ్ళకు సరైనటువంటి అవకాశాలు కల్పిస్తానే నిబద్ధతతో ముందుకెళ్తున్న బీసీ గణన జరగాల్సిందే, ఈ దేశ సంపద ఈ దేశ ఆస్తి బీసీలకు సమానంగా పంచాల్సిందే అంటని చెప్పి Rahul Gandhi గారు ముందుకెళ్తున్నారు. ఈ అదే ఇంప్లిమెంటేషన్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో Revanth reddy గారు అదే విజన్తో బీసీలకు వాళ్ళ జనాభా ప్రాతిపాదికన స్థానిక సంస్థల్లో వాళ్ళ అందుకే వాళ్ళ స్థానిక సంస్థల్లో వాళ్ళకు అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు సంవత్సరమైన సెంట్రల్ నిధులు గ్రామ పంచాయతీలకు ఆగిపోయినా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే అన్ని నిధులు సమకూరుస్తూ గ్రామ పంచాయతీలకు వాళ్ళ మున్సిపాలిటీ లేబర్ల యొక్క జీతాల కానించాలి, ప్రతి ఒక్కరి ఎంప్లాయీల యొక్క జీతాల కానించాలి, గ్రామ పంచాయతీల మెయింటెనెన్స్ల కానించాలి, ప్రతి ఒక్కటి రాష్ట్ర ప్రభుత్వమే కేటాయిస్తూ సెంట్రల్ ఫండ్ ఆగిపోయినా కూడా ఈరోజు ఆగి ఆగింది ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు బీసీ బీసీ గణన కోసం మాత్రమే.
ఇన్ని సం సంవత్సరం పాటు ఎలక్షన్ ఆగింది కూడా అందుకే ఆగిపోయినాయి. ఒక బీసీ గణన.
ఆ ఒకవేళ Revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన పది రోజులకు పెట్టితే రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై శాతం జీపీలు ఆయనతో కాంగ్రెస్ పార్టీ గెలిచేది. కానీ ఆయనకున్న నిబద్ధత ఏంది, ఈ రోజు బీసీలకు స్థానిక సంస్థల్లో అవకాశం కల్పిస్తేనే రేపు కాంగ్రెస్ పార్టీ వైపు బీసీలు నిలబడతారని ఒకే ఒక్క ఉద్దేశంతో మంచి నిర్ణయం ఇది.
అవును అవును
ఈ రోజు లేట్ అయినా పర్లేదు కానీ మా బీసీ సోదరులకు ఖచ్చితంగా రాజకీయ అవకాశాలు రావాల్సిందే, వాళ్ళ యాభై ఐదు శాతం జనాభాకు సరైనటువంటి న్యాయం జరగాల్సిందే, ఈ దేశ సంపద వాళ్ళకు పంచాల్సిందే, ఈ దేశ రాజకీయాల్లో వాళ్ళకు అవకాశాలు కల్పించాల్సిందే.
రైట్. ఒక